ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్జునుడు ఇంద్రుడి సభకి వెళ్ళి ఆ సభలో పరిచయాలన్నీ పూర్తయిన తర్వాత గంధర్వగోష్ఠి యందు కూర్చుని అక్కడ వినబడేటటువంటి సంగీతాన్ని ఎంతో శ్రద్ధగా చక్కగా విని సంతోషం పొంది అక్కడ ఇంద్రుడి ఆజ్ఞ మేరకు సంగీత సభలో కూర్చున్న గంధర్వుల గోష్ఠిని విన్నవాడిన తర్వాత సాయంత్రం అయింది అని తెలుసుకున్నాం. ఆ చంద్రోదయ వేళైనప్పుడు అర్జునుడు తాను చేయవలసిన నిత్యకృత్యాలన్నీ పూర్తి చేసుకున్నవాడై విశ్రాంతి తీసుకోవడానికి ఒక అద్భుతమైన శయనాగారంలోకి ప్రవేశించి హంసతూలికా తల్పం మీద పడుకుని ఉన్నాడు. ఆయన ఇంకా నిద్రపోలేదు. ఆ సమయంలో దేవవేశ అయినటువంటి ఊర్వశి అక్కడికి వచ్చింది. ఊర్వశి మహా చమత్కారి. ఊర్వశి అంటే కేవలం ఒక దేవవేశ్య అని మనం భావించకూడదు. ఊర్వశి యథార్థానికి అద్వైత సిద్ధాంతానికి ప్రాణప్రదమైన ఆనందహేతువైన స్థానాన్ని చెబుతుంది. శ్రీ మహావిష్ణువు ఋషి స్వరూపంగా తపస్సు చేసుకున్న సమయంలో ఆయనను మోహపెట్టడానికి ఇంద్రుడు ఎందరో కాంతలను పంపించాడు. ఆ కాంతలు వచ్చారు. అకారణంగా వసంత ఋతువు వచ్చింది. కోయిల కూస్తోంది. ఆ సమయంలో అందరూ బహిర్ముఖులై సంతోషాన్ని వెతుక్కుంటారు. కానీ శ్రీ మహావిష్ణువు కళ్ళు విప్పి చూసి అక్కడ నృత్యం చేస్తున్న అప్సరోగణముల మీద మనస్సు పోనివాడై తన తొడను చరిస్తే ఆయన తొడలోంచి ఒక అందగత్తె బయటపడింది. ఊర్వలలోంచి బయటకు వచ్చింది కాబట్టి ఆమె ఊర్వశి అయ్యింది. ఆమె అందం ముందు మిగిలిన అప్సరసల అందం ఎందుకూ సరిపోలేదు. వాళ్ళు సిగ్గుపడి వెళ్ళిపోయారు. అంటే నిజమైన ఆనందం మనలోనే ఉన్నది కానీ బయట లేదు అని చెప్పే అంతర్లీనమైన సిద్ధాంతానికి ప్రతీక ఊర్వశి. ఊర్వశి విష్ణువు ఉరువల నుండి ఉద్భవించింది. మహా అందగత్తె కాబట్టి పురూరవుడంతటి వాడు కొంతకాలం ఆమెతో ఉన్నందుకు మతిపోయిన వాడై ఊర్వశి కోసం చాలా తిరిగాడు. ఆ స్థితిలో ఊర్వశిని మరిచిపోలేక రెండు వెదురు కర్రలను ఆయన రాపాడించిన కారణం చేత ఒకటిగా ఉన్న అగ్నిత్రేతాగ్నులన్న పేరుతో మూడు అయ్యాయి. అది వేరే కథ అనుకోండి. కాబట్టి ఊర్వశి అంత విశేషమైనటువంటి తల్లి. ఆమె దేవవేశ్య. ఆమె అర్జునుడు నిద్రించవలసిన అంతఃపుర సౌధంలో ఉన్న ఆయన గదిలోకి ప్రవేశించింది. ప్రవేశించగానే ఆమెను చూసి అర్జునుడు లేచి నిలబడ్డాడు. నిలబడి గబగబా వెళ్ళి నమస్కారం చేసి అమ్మా అని పిలిచాడు. నీ మనస్సులో కొడుకు వచ్చాడు కనబడలేదని ఇంత ప్రేమతో నన్ను చూడడానికి వచ్చావా? అమ్మ అనుగ్రహం చేత అమ్మ ఆశీర్వచనంతో ఏ కొడుకైనా శుభ పరంపరలను పొందుతాడు కదా. అమ్మ ఆశీర్వచనం అంటే పరబ్రహ్మం ఆశీర్వచనం కదా. ఇంత ప్రేమతో నన్ను అనుగ్రహించడానికి వచ్చావా అమ్మ? నీ రాక వలన నా జన్మ కృతార్థత పొందింది అన్నాడు. ఆమె వంశకర్త భార్య అన్నది అర్జునుడి భావన. వంశకర్తల యందు అంత గౌరవాన్ని పొంది ఉండాలి. వంశకర్తలు తల్లిదండ్రులతో సమానం కదండి. అందుకని యథార్థానికి అసలు వంశవృక్షం ఉంటుందండి. వంశంలో తన ముందు ఉన్న వాళ్ళని గురించి తెలుసుకుని ఉండాలి. ఆమె వంశ అంటే వంశవృక్షం అంటే ఏదో వృక్షం వేసేసి ఆకుల్లో అలా అలా వేసేస్తూ ఉంటారు. అసలు మన తాతగారెవరు, మన ముత్తాతగారెవరు, ఆయనకి తండ్రి ఎవరు అనేది తెలుసుకుని ఉండవలసిన పరిస్థితుల్లో ఈ రోజుల్లో జనాలు ఎవరూ లేరు. అసలు పిల్లలకి కూడా చెప్పట్లేదు. నేను చాలాసార్లు అంటూనే ఉంటాను, మన సీఎం ఎవరు, పిఎం ఎవరు, పక్క స్టేట్ల పేర్లేంటి, పక్క కంట్రీల పేర్లేంటి, ఇవన్నీ చెప్పే బదులు ఇవన్నీ చెబుతూ ఉండాలనుకోండి, చెప్పొద్దని కాదు. కానీ ముందుగా పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పినవి ఎప్పుడూ మెదడులో ఉండిపోతాయి. కాబట్టి తల్లి పేరు, తండ్రి పేరు, తాతగారి పేరు, అమ్మమ్మ పేరు, తాతగారి పేరు, నాన్నమ్మ పేరు, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కూడా చెప్పి అన్నీ జ్ఞాపకం ఉంచుకునేటట్టుగా మన ఇంటి పేరు, మన గోత్రము ఏమిటి అన్నీ కూడా చెప్పగలగాలి. కాబట్టి అటువంటి వంశవృక్షాన్ని మనం ఎప్పుడూ మన ఇంట్లో ఒక చోట ఉంచుకునే ఉండాలి. ఆ పేర్లన్నీ రాసుకుని ఎప్పటికైనా ఉపయోగపడతాయి అవి. కాబట్టి వంశంలో తన ముందు ఉన్న వాళ్ళని గురించి మనం తెలుసుకుని ఉండాలి. చూడండి, పెళ్ళల్లో ప్రవర చదువుతారు. ప్రవర చదివినప్పుడు ఆ పిల్లవాడి పేరు, పెళ్ళికొడుకు చెప్పే పెళ్ళికొడుకు తరఫునైతే పిల్లవాడి పేరు, పిల్లవాడి తండ్రి పేరు, పిల్లవాడి తాత పేరు, ఆ తాతగారి తండ్రి పేరు, అక్కడ వరకు పిల్లవాడి తండ్రి పేరు, తాతగారి పేరు కూడా తెలుస్తుంది తండ్రి ఉంటే. తండ్రి లేకపోతే అవి కూడా తెలియట్లేదు కొంతమందికి. పిల్లవాడికి కనుక తండ్రి లేనివాడైతే ఏ బాబాయో పిన్నో కనుక స్నాతకం అది చేస్తున్నారనుకోండి, ఈ ప్రవర చదివేటప్పుడు తాతల పేర్లు ముత్తాతల పేర్లు కూడా చెప్పలేకపోతున్నారు. అలాగే చాలామందికి తెలిసిన విషయం అయినప్పటికీ తద్దినాలు పెట్టేటప్పుడు కూడా ఎవరికి పెడుతున్నారో వాళ్ళ యొక్క తండ్రి పేరు, ఆ తాతగారి పేరు పెట్టి పెడతారు. ఇవన్నీ ఏమీ చెప్పలేకుండా మన ఋషులెవరు, మన యొక్క ఈ గోత్రం ఏమిటి, ఇవేమీ తెలియని వాళ్ళు ఇంకా ఎందుకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలన్నీ మీరు చిన్నప్పటి నుంచే, చిన్న చిన్న విషయాలు అనుకోకండి, పెద్ద విషయాలే నిజం చెప్పాలంటే. చిన్నప్పటి నుంచే కనుక చెప్తే మన వంశం ఏమిటి అన్నది పిల్లలకి తెలియడానికి మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పుడు ఊర్వశి ఆమె వంశకర్త అయిన పురారవుని భార్య. ఆమె వంశకర్త అయినటువంటి పురారుని భార్య అంటే ఎవరికి వంశకర్త? అర్జునుడికి వంశకర్త. పురూరవుని భార్య ఆవిడ. అందుకని అర్జునుడికి ఊర్వశి తల్లి అవుతుంది. అందుకని అమ్మా నీకు నమస్కారం అన్నాడు. అంటే ఊర్వశి ఏమంది? అనుపమ అంటే పోల్చడానికి తగిన వస్తువు లేనిది, ఉపమానము లేనిది అనుపమ. కాబట్టి ఆవిడ ఏమందంటే అనుపమమైనటువంటి శౌర్యము కలిగిన వాడా, నీ సమగ్రమైన గుణములను నారదాది మహర్షుల వలన నేను విన్నాను. విని ఎంతో సంతోషంతో నీతో సంగమ సుఖాన్ని పొందాలని దేవవేశ్యను కనుక నీ దగ్గరికి వచ్చాను.
ఇదెక్కడి ధర్మం? నేను నీతో సంగమ సుఖానికి ఆపేక్షించి వస్తే నీవు నన్ను తల్లి అని సంబోధిస్తున్నావు. అలా కుదురుతుందా? ఇది ఇంద్రలోకం, నేను దేవవేశ్యని. ఈ లోకంలో వావి వరసలు ఉండవు. ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది. ఇది కేవలం భోగంతో కూడుకున్న లోకం. ఇక్కడ నేను దేవవేశ్యని, నేను నీకు తల్లినంటావేంటి? అసలు నేను ఏనాడు నీకు తల్లినయ్యాను? అపారమైన భుజశౌర్యం కలిగిన వాడా, ఎందుకు నన్ను అమ్మ అని పిలిచావో చెప్పు అంది. అంటే అర్జునుడు అన్నాడు, అమ్మా, నేను ధర్మం చెప్పలేదని అనుకుంటున్నావా తల్లి? మా వంశకర్త అయిన పురూరవునికి నీవు భార్యవి. నీవు నా తండ్రి అయినటువంటి దేవేంద్రుడి దగ్గర పరిచారికవు. ఆయన నీ నృత్యాన్ని చూస్తూ ఉంటాడు. ఆయన నీ దగ్గర నీవు వేశ్యవి. కాబట్టి అమ్మా, నీవు నాకు తల్లివి కావా? నీవు నాకు తల్లివే. అటువంటప్పుడు నిన్ను నేను వేరొక బుద్ధితో చూడడం ఎలా కుదురుతుంది? అది మిక్కిలి దోషభూయిష్టం. క్షత్రియులైన దక్షిణా నాయకత్వం అనేది లోకంలో ఉన్నా, ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలను స్వీకరించడం అలవాటు ఉన్నా నీవు తల్లివి. నీతో నీవు ప్రతిపాదించిన విశేషాన్ని జరపడం పొసగదు. కాబట్టి నన్ను మన్నించవలసింది అన్నాడు. సుద్యుమ్నుడు అనేనతడు ఒక సందర్భంలో పరమశివుడు పార్వతీదేవి కేళి జరుగుతున్నటువంటి చోటికి వెళ్ళినప్పుడు అక్కడ పార్వతీదేవి శాపాన్ని పొందుతాడు. అప్పుడు అతను ఇలా అనబడే స్త్రీగా మారిపోయాడు. తర్వాత ఆయన అంటే ఇలా అని స్త్రీగా మారిపోయిన ఆయన బుధుడితో కలిసి సంగమ సుఖాన్ని పొందాడు. ఇలా బుధుల సంగమ సుఖం వలన పురూరవుడు జన్మించాడు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి ఈ కథలోంచి ఎలా ఎలాగ మలుపులు తిరిగిపోతుందో చూడండి. ఈ సుద్యుమ్నుడు అనేవాడు పరమేశ్వరుడు పార్వతీదేవి కేళి జరుగుతుండగా చూడడం ఏమిటి, పార్వతీదేవి శాపం ఇవ్వడం, ఆయన ఇలా అనబడే స్త్రీగా వెంటనే మారిపోవడం, బుధుడితోటి కలిసి సంగం సుఖం పొందిన వల్ల పురూరవుడు జన్మించడం. ఈ పురూరవుడు ఊర్వశిని భార్యగా స్వీకరించాడు. అంటే ఒకప్పుడు ఆయన వెడుతూ ఉంటే ఊర్వశి కనబడింది ఆయనకి. ఆమె యందు మరులుగొన్నవాడే ఊర్వశిని భార్యగా స్వీకరిస్తే ఆవిడ ఒక నియమం పెట్టింది. నేను నీతో ఉంటాను, కానీ ఎప్పుడైనా నీవు నాకు దిగంబరుడుగా కనబడితే మాత్రం నేను వెళ్ళిపోతాను అని అంది. ఆ నియమానికి పురూరవుడు అంగీకరించాడు. ఊర్వశికి తన లోకానికి వెళ్ళిపోవలసిన సమయం ఆసన్నమైంది. ఆవిడ దగ్గర చిన్న చిన్న లేడి పిల్లలు ఉండేవి. అవి ఎప్పుడూ ఆవిడతోనే తిరుగుతూ ఉండేవి. ఆ లేడి పిల్లలు పడక గదిలో ఆవిడ పక్కన ఉన్నాయి. అప్పుడు అక్కడికి ఒక గంధర్వుడు ప్రచ్ఛన్న రూపంలో వచ్చి వాటిని పట్టుకుపోతున్నాడు. ఆ లేడి పిల్లలు కానీ కనపడకుండా పోతే నిన్ను వదిలిపెట్టేస్తాను అంది. అంత పురూరవుడు ఇంతటి చక్రవర్తిని నీ లేడి పిల్లలనే రక్షించలేనా అన్నాడు. గంధర్వుడు లేడి పిల్లలను పట్టుకుపోతూ ఉంటే ఊర్వశి వెళ్ళిపోతుందేమోనన్న తమకంతో ఒంటి మీద బట్టలేదన్న విషయం చూసుకోకుండా పురూరవుడు పరిగెత్తాడు.
నువ్వు నాకు దిగంబరుడిగా కనబడ్డావు కనుక నిన్ను విడిచిపెట్టేస్తున్నాను అని ఊర్వశి వెంటనే వెళ్ళిపోయింది. ఊర్వశి వెళ్ళిపోయిన తర్వాత పురూరవుడు దేవతలను ప్రార్థన చేశాడు. త్రేతాగ్నులను సృష్టించాడు. తర్వాత మళ్ళీ ఊర్వశిని పొంది సంతానాన్ని పొందాడు. అందులోంచే ఈ పాండవుల వంశ ప్రారంభం కూడా వచ్చింది. అందుకని నీవు మా వంశకర్త భార్యవు కాబట్టి నీవు నాకు తల్లివి. తల్లివైన దానివి ఇలా మాట్లాడవచ్చునా అమ్మా? నీవు ఎంత ద్రోహంతో కూడుకున్న మాట మాట్లాడావు అని హరిహరి అని చెవులు మూసుకుని, అమ్మా అలా మాట్లాడడం తప్పు, నీవు అలా మాట్లాడకూడదు. ఈ లోకంలో వావి వరుసలు ఉండకపోవచ్చు. నేను ఈ లోకానికి చెందినవాడిని కాదు. నేను ఈ లోకానికి అతిథిగా వచ్చాను. నేను మర్త్యలోకానికి చెందినవాడిని, అంటే మనుష్యలోకానికి చెందినవాడిని. భూలోకం నుండి వచ్చాను. మాకు భూలోకంలో నియమము, నిష్ఠ, సదాచారము, కర్మము ఇవన్నీ ఉన్నాయి. ఆచారభ్రష్టులమై మేము జీవించకూడదు. భూలోకవాసమైన నాకు వావి వరుసలు ఉన్నాయి. నీవు స్వర్గంలో ఉన్నావు కనుక నీకు లేకపోవచ్చు. కాబట్టి నీవు ప్రతిపాదించిన విషయాన్ని అంగీకరించడం నాకు సాధ్యమయ్యే విషయం కాదు అన్నాడు. భారతం ఆచారకాండకు ఎంత ప్రాధాన్యతని చూపిస్తోందో మనకు అర్థమవుతోంది కదండి. కాబట్టి మహానుభావుడైన అర్జునుడు ఆచారకాండకు అంత ప్రాముఖ్యతనిచ్చి మాట్లాడాడు. నేను భూలోకవాసిని, నాకు విధి నిషేధాలు ఉన్నాయి. ఏది చెయ్యకూడదో అది చెయ్యకూడదు, ఏది చెయ్యాలో అది చెయ్యాలి. నీవు స్వేచ్ఛావిహారిణివై ఉండవచ్చు, ఇక్కడ వావి వరుసలు లేకపోవచ్చు. నేను అలా ప్రవర్తించకూడదు, నేను అలా ప్రవర్తించను అన్నాడు. అమ్మా అని పిలిచాడు కదండి. అమ్మా అని పిలిచినందుకు ఒకవేళ అనకూడని మాట ఆమె నోటి వెంట శాపరూపంలో వచ్చిన అనుగ్రహం తల్లి అని నమస్కరించి ఊరుకోవడం తప్ప ప్రతిశాపం ఇవ్వకూడదు. ఇది ధర్మం అంటే. ఊర్వశి ఈ మాటలకు కోపగించింది. అంటే ఒక స్త్రీ వలచి వచ్చినప్పుడు కాదని అంటే చాలా కోపం వచ్చేస్తుంది అన్నది కూడా, అంటే అది అక్కర్లేని కోపం, అనవసరమైన కోపం కదండి. ఈ ఆవిడ అనింది కోపం వచ్చి, నిన్ను వలచి వచ్చాను, నువ్వు నా కోరిక వమ్ము చేసి ఏవో గొప్ప గొప్ప వేదాంతాలన్నీ మాట్లాడావు, ఒక స్త్రీ కోరిక తీర్చలేకపోయావు కనుక నీవు నపుంసకుడవై భూలోకంలో మానినుల మధ్య మానరహితుడివై ప్రవర్తించు అని శాపవాక్కు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. నపుంసకుడవై భూలోకంలో మానినుల మధ్య మానరహితుడివై ప్రవర్తించు అని శాపవాక్కు విడిచిపెట్టేస్తే ఎవడు ధర్మాన్ని నమ్ముకున్నాడో వాడికి శాపవాక్కు ఇయ్యబడినా అది కూడా వాడికి అనుగ్రహమే అవుతుంది తప్పితే వాడిని పాడు చేసేది కాదు. అది కూడా భగవంతుని అనుగ్రహంగానే భావిస్తుంది కదండి. అది అలా భాసిస్తుంది కాబట్టే ఆ రకంగా ఆవిడ ఆ శాపాన్ని ఇవ్వడానికి కూడా భగవత్ అనుగ్రహమే కారణం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా శాపం ఇచ్చేసి ఆవిడ వెళ్ళిపోయింది. మర్నాడు తెల్లవారింది. ఇంద్రుడు వచ్చాడు. అర్జునుడిని చూశాడు. తెలుసుకున్నానయ్యా, రాత్రి ఊర్వశి నీ శయనాగారానికి వచ్చింది. పరమధర్మంతో నీవు మాట్లాడిన మాటలు కూడా విన్నాను. నీవేమీ బెంగపెట్టుకోవద్దు. ఇది నీకు ఈశ్వరుని అనుగ్రహం. భూలోకంలో 12 ఏళ్ళు అరణ్యవాసం చేసిన తర్వాత నీవు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యాలి కదా. ఇంత తేజోమృతమైన నీవు ఏ వేషం కట్టి ఎక్కడ దాక్కుంటే లోకానికి తెలియకుండా ఉంటావు? ఇప్పుడు ఊర్వశి ఇచ్చిన శాపమే నీకు అనుగ్రహం అవుతుంది. ఆ శాపం అనుగ్రహం అయ్యి ఎక్కడ నువ్వు అజ్ఞాతవాసం చేస్తావో అక్కడ అంతఃపురంలో స్త్రీల మధ్య నృత్యాన్ని నేర్పుతూ కేవలం ఒక నృత్యం చెప్పే అధ్యాపకుడిగా ఇంత శౌర్యాన్ని పక్కన పెట్టి బతుకుతావు. దానివలన నీ అజ్ఞాతవాసం క్షేమంగా గడిచిపోతుంది. ఇప్పుడు నీకు పేడితనం వచ్చింది. దానితో పాటుగా 10 మందికి సంగీతం చెప్పి నృత్యం కూడా నేర్పగల శక్తిని కూడా నీవు పొందితే అర్జున అజ్ఞాతవాసం పూర్తి చేయడానికి అది సాధనంగా ఉంటుంది. కాబట్టి ఈ అరణ్యవాస కాలాన్ని దానికి అనువుగా మీరు ఉపయోగించుకోండి. ఎలాగూ 12 ఏళ్ళు నీవు అంతఃపురంలో ఉండక్కర్లేదు, యుద్ధములు చేయక్కర్లేదు, పరిపాలన చేయక్కర్లేదు. ఈ కాలాన్ని కనుక నీవు సద్వినియోగం చేసుకుంటే ఎంతో మంచిది అని చెప్పాడు. అని ఇంకా ఇంద్రుడు అన్నాడు, నీకు నేను వజ్రాయుధాన్ని ప్రయోగించడం, ఉపసంహారం చేయడం మొదలైన మంత్రాలతో వీటన్నిటినీ నీకు అనుగ్రహిస్తున్నాను అని వజ్రాయుధాన్ని ఇచ్చాడు. ఇచ్చి భయంకరమైన యుద్ధాలలో కూడా నీవు శత్రువులను పరిమార్చి విజేతవై నిలబడదువు కాక అని ఆశీర్వదించి చిత్రసేనుడు అనే గంధర్వపతిని పిలిచి, నీవు మా అబ్బాయి అర్జునుడికి కొన్నాళ్ల పాటు నృత్యము సంగీతము నేర్పించు. ఆ రెండూ నేర్చుకుంటే మా వాడికి అజ్ఞాతవాస కాలంలో ఉపయోగపడుతుంది అని అర్జునుడిని పరమ ప్రేమతో ఇంద్రసేనుడి దగ్గర ఆ విద్యను నేర్చుకోమని పంపించాడు. అందుకే దీనిని ఆరణ్య పర్వము అని పిలుస్తాం. పెద్దలు వేదాలన్నిటినీ కూడా 3 భాగాలుగా మాట్లాడతారు. సంహిత, బ్రాహ్మణము, అరణ్యకము అని పిలుస్తూ ఉంటారు. సంహితము అంటే సంహిత, బ్రాహ్మణము, అరణ్యము, ఆరణ్యకము అని 3 రకాలుగా ఉంటే ఇందులో సంహిత అంటే సంకలమైనది అని గుర్తు. ఒక వేదంలో ఉండే మంత్రాలు చెల్లాచెదురుగా అటు ఇటు పడి ఉన్న వాటిని అన్నిటినీ తీసుకువచ్చి సంకలనం చేసి దేనిని ఎక్కడ దేని తర్వాత చదవాలో ఏర్పాటు చేసి కూర్పు చేసి పెట్టిన విధి విధానాన్ని సంహితా భాగము అని పిలుస్తారు. అంటే చూడండి, ఇప్పుడు పిల్లలకి మనం దాన్ని కరెక్ట్ వర్డ్గా చేయమని ఇప్పుడు ఏదో ఒక చిన్న పదం ఉందనుకోండి, ఉదాహరణగా చెప్పాలంటే శ్రీమదాంధ్ర మహాభారతము అనేది ఉంది. అది ఒక వరసలో ఉంది కాబట్టి మనం అలా చదవగలుగుతున్నాం. అందులోని అక్షరాలన్నీ అటు ఇటు ఇటు అటు చేసేసి వాటన్నిటినీ సరిగ్గా చెప్పి రాయండి. దీనివల్ల ఒక వాక్యం వస్తుంది, ఒక చిన్న పదం వస్తుంది. అదేంటి అనేది మీరు గుర్తుపట్టి ఎవరు ముందు రాస్తారో వాళ్ళకి బహుమతి ఉంటుంది అని మనం చిన్న పిల్లలకి పరీక్షలు లాంటివి వాళ్ళు ఆడుకోవడానికి కొన్ని కొన్ని ఇస్తూ ఉంటాం. కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో కూడా ఇలాంటి మాటలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా అటు ఇటు ఉన్నటువంటి మంత్రాలన్నిటినీ కూడా చల్లాచెదురుగా ఉన్న వాటిని ఒక రకంగా తీసుకువచ్చి ఏది ముందు చదవాలి, ఏది తర్వాత చదవాలి అనేటటువంటి కూర్పు చేసి పెట్టిన విధి విధానాన్ని సంహితాభాగము అని పిలుస్తారు. సంహితాభాగాలనే తీసుకువచ్చి వేదాలలో మళ్ళీ బ్రాహ్మణములుగా మారుస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది కదండి. ఒకడు సంతానాన్ని పొందాలనుకుంటాడు, ఒకడు యుక్తమైన యువతిని వివాహం చేసుకోవాలనుకుంటాడు, ఒక ఆడపిల్లకి మంచి వరుడు కావాలని కోరుకుంటుంది, కొంతమందికి ఐశ్వర్యం కావాలనుకుంటారు, కొంతమంది ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, కొంతమంది ఆరోగ్యాన్ని కోరుకుంటూ ఉంటారు. ఏ కోరిక కలిగినప్పుడు ఏ దేవతను ఎలా ఉపాసన చేయాలో, హోమం ఎలా చేయాలో, అందులోకి హవిస్సులు ఎలా ఇవ్వాలో, ఏ లఘు గాయత్రితోటి స్వాహాకారాలు కలపాలో, బ్రహ్మస్థానంలో ఉన్న వ్యక్తి యజ్ఞ నిర్వహణ యందు ఆ హోమ ప్రక్రియ యందు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుందో ఈ విధి విధానాలంతటినీ చెప్పి మంత్రాన్ని హోమ ప్రక్రియగా మార్చి అనుసంధానం చేసిన మంత్రాల చేత ప్రీతి పొందిన దేవతల అనుగ్రహం చేత ఆ యజమాని కామ్యాలను తీర్చడానికి వీలుగా సంహిత యందు ఉన్న మంత్రభాగాలని ఆరాధనా ప్రక్రియగా మార్చిన విధి విధానానికి బ్రాహ్మణములు అని పేరు. అంటే రెండయ్యా ఇక్కడికి కదండి. వేదాలలో మూడు భాగాలు చేస్తే రెండయ్యాయి. అటు ఇటు చెల్లాచెదురుగా ఉన్న వాటన్నిటినీ ఒక రూపుగా తీసుకొచ్చి దేని తర్వాత ఏది చదవాలో చెప్పడం సంహితా భాగం అయింది. ఇప్పుడు బ్రాహ్మణములు అంటే ఏది ఎప్పుడు ఎలా చదవాలి, ఏ కోరిక తీరడానికి ఏది చదవాలి అనేటటువంటి విషయం ఈ బ్రాహ్మణులలో ఉంది. కాబట్టి వీటిని బ్రాహ్మణములు అని పిలుస్తారు. ఇక మూడవ వాటిని ఆరణ్యకములు అంటారు. అసలు యజ్ఞం ఎందుకు చేయాలి, హోమ ప్రక్రియ ఎందుకు ఎలా ఉంటుంది, వేదాలలో మంత్రభాగం అలా ఎందుకుంటుంది, వేదాలలో ఎక్కడెక్కడ ఏ మంత్రాలు ఉంటాయి, ఈ మంత్రాల వెనక ఉండే తాత్పర్యం ఏమిటి, దీనిని బాహ్యంలో కర్మాచరణకు ఉపయోగించినట్టుగా లోపల జ్ఞానావిభవం కొరకు ఎలా ఉపయోగించవచ్చు, వీటి తాత్పర్యం ఏమిటి, వీటి తాత్పర్యం లోపల ఎలా మనం చేసుకోవాలి అని ప్రశాంతంగా ఏకాంతంగా ఉండటానికి అనువైన ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ కూర్చుని వీటన్నిటినీ పవిత్రమై తాను ఉండి శౌచంతో ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందడానికి వీలైన స్థితిని పొందడానికి యోగ్యమైన ప్రక్రియని అందించే స్థితికి ఆరణ్యకము అని పేరు. దానిచేత దేవతానుగ్రహం కలుగుతుంది. అరణ్యంలో ప్రవేశించిన తదుపరి గంగానది ఒడ్డుకు వెళ్ళగానే నిత్యాగ్నిహోత్రికులైన వారు నిరంతరం వేద పఠనం చేసే కొన్ని వేల మంది బ్రాహ్మణులు ధర్మరాజు గారితో అరణ్యవాసనానికి వస్తామన్నారు కదండి.
వాళ్ళందరికీ అన్నం పెట్టడం కోసం అన్నదాత అయిన ఆదిత్యుని అనుగ్రహం పొంది అక్షయ పాత్రను పొంది దానితో ఇన్ని వేల మంది బ్రాహ్మణులకి అన్నం పెడుతున్నారు ధర్మరాజు గారు. నియమ ప్రకారం బ్రహ్మచర్యం పాటిస్తూ కృష్ణాజినాన్ని కట్టుకుని కందమూలాలు తింటూ వాళ్ళు అరణ్యంలో ఉండాలి. పరమసాత్వికమైన మునివృత్తిలో స్వాతికాహారం తింటూ రాజసమైన గుణాలకు దూరంగా ఎక్కడో ఏకాంతంగా కూర్చుని ధ్యానం చేసి చింతన చేయవలసిన విషయాలని పరమేశ్వరుడి అనుగ్రహంగా తమంత తాముగా వచ్చి నిత్యాగ్నిహోత్రికులైన బ్రాహ్మణులు ప్రతిరోజు వేదాలలోంచి మంత్రాలను చదువుతూ ఉంటే ధర్మరాజాదులు ప్రశాంతంగా ఆ మంత్రాలకు అర్థమేమిటి, ఆ హోమక్రియకు అర్థమేమిటి, దీని వెనక ఉన్నటువంటి తాత్పర్యం ఏమిటి అని తెలుసుకుంటూ అదే వింటూ దానిని గురించే తెలుసుకుంటూ దాని గురించే ధ్యానం చేస్తూ ఉన్నారు. దానిని గురించి ధ్యానం చేసి తెలుసుకున్నంత మాత్రం చేత దేవతల అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అలా అనుగ్రహం కలిగిన కారణం చేత ఎవరికి ఏది అవసరమో అది సమకూరుతుంది. అందుకే ఆరణ్య పర్వంలోనికి ప్రవేశించిన దాదిగా ధర్మరాజు గారికి సూర్యభగవానుడి వలన అక్షయపాత్ర వచ్చింది. అర్జునుడికి పరమశివ దర్శనం అయ్యింది, పాశుపతాస్త్రం వచ్చింది, యమధర్మరాజు గారి దర్శనం అయ్యింది, వరుణుడి దర్శనం, ఇంద్రుడి దర్శనం, వీళ్ళందరి దర్శనం అయ్యింది. వీళ్ళందరూ కూడా అనేకమైన అస్త్రాలు ఇచ్చారు. అర్జునుడు ఏకంగా రథం ఎక్కి అమరావతికి వెళ్ళాడు. స్వర్గలోక దర్శనం అయ్యింది. ఇంద్రునితో కలిసి అర్ధసింహాసనం మీద కూర్చున్నాడు. శాపం కూడా వరంగా పరిణమించింది. తదనంతరం వజ్రాయుధం అనబడే ఆయుధం కూడా తనకు దక్కింది. ఇది కాకుండా అజ్ఞాతవాసానికి వీలైన వంటి రీతిలో కావలసిన నృత్య సంగీత విద్యలు చిత్రసేనుడు అనబడే గంధర్వుడి చేత అతని అనుగ్రహం చేత లభిస్తున్నాయి. ఆపద గట్టెక్కడానికి ఏది ఏది అవసరమో అవన్నీ దేవతానుగ్రహంగా సమకూరుతున్నాయి. అందుకని ఇది ఆరణ్య పర్వం అయ్యింది. కాబట్టి ఆరణ్య పర్వాన్ని చదువుకున్న వాళ్ళు, ఇది విన్నవాళ్ళు కూడా వీళ్ళు పొందిన అనుగ్రహాన్ని పొందుతారు. అందుకే మహాభారతాన్ని చదవాలి అని చెప్తారు. కాబట్టి మనందరం కూడా ఈ మహాభారతాన్ని వింటున్నాం, చదువుతున్నాం. కాబట్టి మనందరికీ కూడా ఈ అనుగ్రహం పొందుతాం. కాబట్టి తప్పకుండా శ్రద్ధగా విందాం. దేవతలు అనుగ్రహిస్తారని వాళ్ళ అనుగ్రహాన్ని పొంది మనం ఆరోగ్యవంతులం, చాలా ఐశ్వర్యవంతులం అయ్యి చక్కగా అన్ని పుణ్యకార్యాలు చేస్తూ ఎంతో మంచి మంచి విషయాలను వింటూ మన కాలాన్ని గడిపేద్దాం అనే ఉద్దేశంతో ఈ మహాభారతాన్ని వినాలి, చదవాలి అని చెబుతున్నారు. కాబట్టి విందాం. కాబట్టి ఇలా నడుస్తూ ఉంటే ఏం జరిగింది, ఇలా జరుగుతూ ఉంది కదండి. ఇక్కడ అర్జునుడు ఇంద్రలోకంలో ఉండిపోయాడు. కాబట్టి ఇంద్రలోకంలో ఉన్నప్పుడు ధర్మరాజు గారు, మిగిలిన తమ్ముళ్ళు ఏం జరిగింది, ఏమనుకుంటున్నారు, ఏం జరిగింది, ఆయన మళ్ళీ తిరిగి ధర్మరాజు గారి దగ్గరికి అర్జునుడు వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.